Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక మా ఆయన లేని రాత్రి ఆ ఫేస్ చేశాను కదా, ఆ రోజు ఎలా గడిచిందో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. అంటే ఈ వీడియోలో చెప్తాను, <laughs> చూపిస్తాను కాదు. నైట్ చాలా అంటే చాలా భయం వేసింది. ఒక్కసారిగా కరెంట్ పోయేసరికి నాకైతే చెమటలు పట్టేసినాయి అనమాట. మా ఆయన లేకుండా చాలాసార్లు పడుకున్నాను, కాకపోతే ఒక్కోసారి మధ్యాహ్నం పడుకున్నప్పుడు నైట్ నిద్ర బాగా వచ్చేది. నిన్న ఏంటంటే మధ్యాహ్నం పూట బాగా పడుకున్నాను, నైట్ నిద్ర లేదు. పాపకెళ్ళి తిరగటం, బాబుకెళ్ళి తిరగటం, అటు ఇటు అటు ఇటు తిరిగేసరికి అసలు నైట్ పడుకునేసరికి పన్నెండు దాటింది అనుకుంటా. మళ్ళీ నాలుగింటి నాలుగింటికి లేచాను. అసలు నిద్ర లేదు, ఏం లేదు. ఆ ఫ్యాన్ ఉంది కదా, చిన్న ఫ్యాన్ అక్కడ కనిపిస్తుంది, అదేందో మా ఆయన వేసినప్పుడల్లా బాగానే తిరుగుతుంది. మా ఆయన అటే పడుకుంటాడు. రాత్రి ఏంటో సౌండ్ వచ్చింది, నాకైతే చాలా భయం వేసింది. ఆ ఫ్యాన్ వేసుకోకుండా ఆ దోమలతో కుట్టించుకుంటా అలానే పడుకున్నాం అనమాట. ఏదో ఏదో వచ్చేస్తుంది అన్న ఫీలింగ్ అనమాట. దెయ్యాలు ఏమైనా ఉంటే మీరేమైనా నమ్ముతారో నమ్మరో నాకైతే తెలీదు. నేనైతే కొన్ని చూశాను, అంటే ఒంట్లోకి వస్తుంటాయి కదా, వాళ్ళని అయితే చూశాను అనమాట. రీసెంట్గా రీసెంట్గా ఏముంది, మా సిస్టర్కి పట్టినప్పుడు తెలిసిందనమాట. అప్పుడైతే బా నైట్ మా సిస్టర్కి గుళ్ళోకి తీసుకెళ్ళి అది అంటారు కదా, దెయ్యం పోయి దేవుడు వచ్చింది. సో ఇక ఆ నైట్ తన ఒంట్లోకి ఎల్లైతే కాలేదు ఎల్లైతే కాలేదనమాట దెయ్యం. ఇక అప్పుడు ఇంట్లో ఎలకలు శబ్దం, అసలు గిన్నెలు పడేయటం, గజ్జల శబ్దం అసలు బాగా వచ్చింది. చాలా అంటే చాలా భయం వేసింది అప్పుడు ఫస్ట్ టైము రాత్రి ఈ రెండు రోజులు. అప్పుడు ఇప్పుడు చాలా అంటే చాలా భయం వేసింది. అప్పుడైతే నేను దడుచుకున్నాను కూడా అసలు. నా పక్కనేమో మా అక్క పడుకుంది. అప్పుడు మా సిస్టర్కి దెయ్యం పోయి దేవుడు వచ్చిందన్నాను. అప్పుడు నైట్ అందరం పడుకున్నాం. అప్పుడైతే మా సిస్టర్ మీద, అంటే మా అక్కకి వాళ్ళ అక్కకి ఆమె పక్కన పడుకున్నాను నేను. అప్పుడు ఆమె గొంతు నొక్కేసిందంట, గట్టిగా అరిచింది నైటు. సో ఇక ఆ సన్నివేశాలన్నీ నాకు రాత్రి అయితే గుర్తు రాలేదులే, కానీ ఏదో ఒక భయం అలాంటిదే. ఇక ఏదైతే అయిందిలే అనేసి ఇక పన్నెండింటి వరకు అయితే లైటే ఉంచాను అనమాట. ఇక తర్వాత ఏం భయం ఉందిలే, పిల్లలు ఉన్నారు కదా అనేసి ఇక తలుపు అయితే తీసి ఇక లైట్ కట్టేసి అప్పుడు పడుకున్నాను అనమాట.
ఒక్కోసారి ఎందుకో ఇలా భయం వేస్తూ ఉంటుంది. అప్పటికే అడిగాను మా ఆయన్ని, నువ్వు ఎందుకు రావట్లేదు ఇలా. మా ఆయన ఒక్కోసారి ఏరే ఊర్లో వెళ్ళి, మా ఎక్కడో కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మా పిన్ని వాళ్ళ ఇంటికి, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. మా ఆడపడుచు వాళ్ళదను మా పిన్నిది చింతలపూడి, మా అమ్మమ్మ వాళ్ళదేమో మల్కారం. నాకు అక్కడికి వెళ్ళి ఒకవేళ బేరమ్మ ఉంటే అక్కడే ఉంటారనమాట ఒక్కొక్కసారి నైటు. నేనైతే అసలు ఎంత కోపపడతానో, నాకు నచ్చదు అలా ఉండటం. వచ్చేయచ్చు కదా, అక్కడ ఎందుకు ఉండాలి అనేసి అడుగుతాను అనమాట. ఆయన ఉండకపోతే నాకైతే ఇష్టం ఉండదు, ఉండబుద్ధి కాదు. వస్తే ఇక తిట్టుకోవటం, మంచిగా మాట్లాడుకోవటము, ఏదో ఒకటి ఇద్దరం మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇంకా ఆయన లేకుండా ఉండేసరికి ఎట్లనో ఉంది అసలు. రాత్రి అయితే నిద్రే లేదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే అది వేరే విషయం. ఇక వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచారు కాబట్టి ఇక వాళ్ళు ఏ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు కొద్దిగా బాగానే ఉంటాను. ఇక ఇక్కడ ఉన్నంత వరకు అయితే మా ఆయనతో ఉన్నప్పుడే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. మా ఆయనతో మా పిల్లలతో ఎక్కువగా అంటే ఎక్కువగా ఎవరు మంచిగా రెస్పాండ్ అవునా మన పిల్లలు మన హస్బెండే కదా మనకు కావాల్సింది మెయిన్. ఎందుకో మా ఆయన లేకుండా ఉండేసరికి నాకైతే చాలా భయం వేసింది రాత్ర. అసలు ఉండబుద్ధి కూడా కాలేదు, తెలుసు తెలుసు చెప్పాలంటే అసలు ఉండబుద్ధి కూడా కాలేదు. సో ఇక పొద్దున్నే లేచేసరికి ఇక అలారం మోగలేదు, ఏం మోగలేదు. ఐదున్నర అయిపోయింది అప్పటికి. ఏంటబ్బా అలారం మోగలేదని చెక్ చేసుకుంటే అది పిఎం ఉంది. నేను ఒక్కోసారి ఇలా బాగా కన్ఫ్యూజ్ అయిపోతున్నా. వారానికి సరిపడా కరెక్ట్గా పెట్టుకోవచ్చు కదా అక్క అంటారు. అలా పెట్టిన దాన్ని డిలీట్ చేసి మళ్ళీ నిన్న ఐదింటికి మళ్ళీ పిల్లలు వస్తారు కదా స్కూల్కి అనేసి ఐదింటి సాయంత్రం ఐదింటికి వస్తారు స్కూల్ నుంచి. అప్పుడు మళ్ళీ పెట్టాను అలారం. ఇక పని చేసుకుని దబదబా ఐదింటప్పుడు వెళ్ళిపోవచ్చుగా, అప్పుడు అలారం మోగుతుందిగా, గుర్తు చేస్తున్నట్టు ఉంటుందిగా, ఐదింటికి అన్నట్టు పెట్టుకున్నాను. అది మోగలా పెట్టలా. నేనేమో రాత్రి ఏం చూసుకోలేదు, అలారం ఉందిలే అని నేను అనుకున్నా. కానీ పొద్దున్నే ఐదింటికి మాత్రం పెట్టుకోలేదు. ఇక్కడ వస్తుంది అనమాట నాకు చిక్కు. ఒక్కొక్కసారి తెల్లారిపోతుంది. నిన్నైతే పావుతక్కువ ఆరింటికి లెగిస్తే అబ్బా ఎంతగానో అరిచాను అసలు పిల్లల మీద. పని త్వర త్వరగా త్వర త్వరగా చేసుకున్నాను. ఇక మాకందరికైతే చట్నీ చేసి మా పిల్లలకైతే ఫ్రైడ్ రైస్ చేసి పంపించాను అనమాట. ఒక్కొక్కసారికి అలా కూర కూడా వండను, వాళ్ళకైతే పులిహోర ఫ్రైడ్ రైస్ ఏదైనా ఈజీగా అయ్యే రెసిపీ చేసి పంపిస్తాను అనమాట. కూరల గురించి కొంచెం పక్కన పెడితే మా ఆయన ఎప్పుడు ఏరే ఊరు ఎప్పుడు వెళ్ళినా కూడా నేను ఆయన ఫోన్ చేస్తూనే ఉంటారు, నేను కట్ చేస్తా. ఫస్ట్ అడుగుతా ఎక్కడికి వెళ్తున్నావు, ఏ ఎందుకు రావచ్చుగా ఇంటికి, అక్కడే ఎందుకు ఉండాలని అడుగుతా. తర్వాత బాగా తెలియని కోపం వస్తుంది, ఇక అందుకని ఫోన్ కట్ చేస్తా. ఒక్కొక్కసారి ఏమో నేనే చేస్తా, ఒక్కొక్కసారి నేను చేయటం ఏంది ఆయన చేయటం చాలా తక్కువ, ఎక్కువ నేనే చేస్తాను ఫోన్ ఆయనకి.
ఇక పొద్దున నేనే చేసా, నిన్న సాయంత్రం ఇక నేనైతే మాట్లాడకుండా మా పాపతో మాట్లాడించాను. ఇన్ని రోజులు ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళ నాన్న అడిగేవాడు, పొద్దాక నా గురించి అడిగేవాడు పిల్లల్ని కూడా. ఈ రో ఈరోజు ఫోన్ చేస్తే కనీసం నన్ను అడగను కూడా అడగలేదు. చాలా బాధేసింది. అదేంటి తన కోసం నేను ఎంత తపన పడుతుంటే తను అడగను కూడా అడగలేదని బాధేసింది. మళ్ళీ ఎందుకైనా మంచిదని ఇక వాళ్ళ పిల్లలిద్దరినీ స్కూల్కి రెడీ చేసి పంపించిన తర్వాత మళ్ళీ ఇక నేనే చేసి మాట్లాడాను అనమాట. ఎందుకో తనతో మాట్లాడలేకుండా ఉండలేను నేనైతే చెప్పాలంటే. ఇవాళన్నా వస్తారో రారో మరి. ఇంతకు ముందే ఒక అరగంట క్రితం అయితే ఫోన్ చేశాను, ఎత్తలేదు. మళ్ళీ చేస్తారో తెలీదు, మర్చిపోతారో తెలీదు. ఎక్కువగా మా ఆయనకైతే మతిమరుపు ఉంది. ఒక్కోసారి ఏదన్నా తేమని చెప్పినా కూడా మర్చిపోతూ ఉంటారనమాట. అందుకనే నేను ఒకటికి రెండు సార్లు ఫోన్ చేసి మరీ చెప్తూ ఉంటాను. చాలామంది కపుల్స్ వీడియోస్ చేస్తున్నారు కదా, మనం కూడా అటు చేద్దామంటే మా ఆయన చేద్దామని, మా ఆయన చేద్దామని నేను ఇక అట్లా ఎప్పుడు చేద్దాం చేద్దాం అన్న కాడే ఉన్నాము. ఒకసారి చేసినప్పుడు కామెడీ వీడియోస్ బాగానే ఉంది రీచ్, మళ్ళీ ఆఫ్ చేసేసాం మధ్యలో. మళ్ళీ ఎలాగోలా చెయ్యాలి, చేస్తేనే కొంచెం గ్రోత్ ఉంటుంది కదా ఈ ఛానల్ కూడా అనేసి. సో నాకైతే ప్రాంక్ వీడియోస్ ఇష్టం. మా ఆయన ఏమంటారు, మా అమ్మ అంతసేపు మాట్లాడాలా, ఏం చేద్దాం చెప్పు ఏం చేద్దాం చెప్పు అంటారు. ఎలాగైనా మా ఆయన మీద ప్రాంక్ వీడియో ఖచ్చితంగా చేయాలి, చేస్తా, నా క్రియేటివిటీ అంతా బయటికి తీస్తా. నేను మా ఆయన గురించి ఏమనుకుంటున్నానంటే, మా ఆయన వచ్చాక మంచి మంచి వీడియోస్ తీపించుకుందాం అని అనుకుంటా. కానీ ఆయనకు మూడు ఉండదు అంటే వీడియోస్ తీయటానికి, తీయటం కూడా కుదరదు. ఎప్పుడు తీయమని కూడా అడగను, ఆయనకు ఫొటోస్ తీయటమే సరిగ్గా రాదు. ఇక ఏదన్నా అంటే అది రెండు వేలు పెట్టి స్టాండ్ కొన్నావు, స్టాండ్తో తీసుకో అని అంటాడు అనమాట. ఇక ఎందుకులే అనేది నేనే మెదలకుండా ఉంటాను అనమాట. ఆయనకి ఎక్కువగా ఫొటోస్ వీడియోస్ నచ్చు కొద్దిగా ఈ మధ్యనే ఎక్కువగా, అంటే వ్లాగ్స్ చేసిన కాడ నుంచి ఎక్కువగా సహకరిస్తున్నారు ఫోటోలను వీడియోలు. ఇంతకు ముందు అయితే ఒక ఫోటో దిగటం కూడా ఉండేది కాదు రెడీ అయినప్పుడల్లా. ఇప్పుడైతే మంచిగా రెడీ అయినప్పుడు నేను మా పిల్లలు తప్పితే మా ఆయన ఎప్పుడన్నా ఒకసారి ఆయనకి నచ్చితేనే తీయమంటారు, లేకపోతే ఇక వద్దంటారనమాట. సో ఇక బీరువాలో అయితే కొన్ని బట్టలు ఉన్నాయి, అవి మడతేయాలన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. అంతకుముందు చక్కగా చదివేసానులే కానీ మళ్ళీ మా పిల్లల్ని మొన్న స్కూల్లో మెహందీ ఫంక్షన్ అంటే ఇక వాళ్ళని రెడీ చేయడానికి అయితే బట్టలు తీసాను అనమాట. ఒక రెండు జతలు బట్టల కోసం మా పాపకను మా బాబుకి బట్టలు మొత్తం చికా చేసేసాను నేనే. ఎయ్యి ఎక్కడ పెట్టానో అర్థం అంటే తెలుసు నాకే, ఆ పైన కింద మొత్తం లాగేసి చిక్చికా చేస్తాను అనమాట. ఇక మరీ ఏడున్నరకే వస్తుంది కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. రెడీ ఇద్దరిని రెడీ చేయాలంటే చాలా కష్టం అసలు తెలుసా. ఇక ఈ చిన్న బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా మోర్ క్రికెట్ ఓ క్రికెట్ వస్తుందండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.